వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీని భారత్కు అప్పగించేందుకు బెల్జియం అంగీకరించింది. దీనికి సంబంధించి న్యాయపరమైన చిక్కులు ఏమీ లేవని బెల్జియం న్యాయస్థానం చెప్పేస్తుంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి తీసుకున్న 13,000 కోట్ల రూపాయల రుణం మెహుల్ ఎగ్గొట్టాడు. అటు నుంచి విదేశాలకు పారిపోయాడు.
మెహుల్ చోక్సీ పరిచయం అక్కర్లేని పేరు. ఆర్థిక నేరగాడుగా అందరికీ తెలుసు. పంజాబ్ నేషనల్ బ్యాంకు 13,000 కోట్ల రూపాయలు ఎగవేసిన ఘన చరిత్ర మనోడిది. అలా మోసం చేసి ఇలా విదేశాలకు పారిపోయాడు మెహుల్ చోక్సీ. ప్రస్తుతం బెల్జియంలోనే తిలాసగా కాలం గడిపేస్తున్నాడు మెహుల్ చోక్సీ. అయితే మెహుల్ చోక్సీని తమకు అప్పగించాల్సిందిగా గతంలో అనేకసార్లు బెల్జియం సర్కార్ను భారత్ కోరింది. అయితే అనేక న్యాయపరమైన చిక్కులు ఎదురుకావడంతో మెహుల్ను భారత్కు బెల్జియం అప్పగించలేకపోయింది. కాగా తాజాగా బెల్జియం కోర్టు ఒక కీలక ప్రకటన చేసింది. మెహుల్ చోక్సీని భారత్కు అప్పగించడానికి తమకు ఎటువంటి అభ్యంతరాలు లేవని బెల్జియం కోర్టు కుండబద్దలు కొట్టింది. కాగా మెహుల్ చోక్సీని భారత్కు అప్పగించడానికి బెల్జియం న్యాయస్థానం ఇదివరకే అంగీకరించింది. అయితే తన అప్పగింత వ్యవహారం రాజకీయ ప్రేరేపితమని మెలికపెట్టాడు మెహుల్ చోక్సీ. తన అంగీకారం లేకుండా భారత్కు అప్పగించడమంటే తన ప్రాథమిక హక్కులను మెహుల్ చోక్సీ పరిచయం అక్కర్లేని పేరు. ఆర్థిక నేరగాడుగా అందరికీ తెలుసు. పంజాబ్ నేషనల్ బ్యాంకు 13,000 కోట్ల రూపాయలు ఎగవేసిన ఘన చరిత్ర మనోడిది. అలా మోసం చేసి ఇలా విదేశాలకు పారిపోయాడు మెహుల్ చోక్సీ. ప్రస్తుతం బెల్జియంలోనే తిలాసగా కాలం గడిపేస్తున్నాడు మెహుల్ చోక్సీ. అయితే మెహుల్ చోక్సీని తమకు అప్పగించాల్సిందిగా గతంలో అనేకసార్లు బెల్జియం సర్కార్ను భారత్ కోరింది. అయితే అనేక న్యాయపరమైన చిక్కులు ఎదురుకావడంతో మెహుల్ను భారత్కు బెల్జియం అప్పగించలేకపోయింది. కాగా తాజాగా బెల్జియం కోర్టు ఒక కీలక ప్రకటన చేసింది. మెహుల్ చోక్సీని భారత్కు అప్పగించడానికి తమకు ఎటువంటి అభ్యంతరాలు లేవని బెల్జియం కోర్టు కుండబద్దలు కొట్టింది.
కాగా మెహుల్ చోక్సీని భారత్కు అప్పగించడానికి బెల్జియం న్యాయస్థానం ఇదివరకే అంగీకరించింది. అయితే తన అప్పగింత వ్యవహారం రాజకీయ ప్రేరేపితమని మెలికపెట్టాడు మెహుల్ చోక్సీ. తన అంగీకారం లేకుండా భారత్కు అప్పగించడమంటే తన ప్రాథమిక హక్కులను హరించడమేనని మెహుల్ చోక్సీ ఆరోపించారు. కాగా ఈ ఆరోపణలపై బెల్జియం న్యాయస్థానం తాజాగా కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు మెహుల్ చోక్సీ భారత్ పౌరుడే కాదని బెల్జియం న్యాయస్థానం పేర్కొంది. అంతేకాదు, మెహుల్ చోక్సీపై భారత్ చేసిన ఆరోపణను బెల్జియం చట్ట ప్రకారం నేరాలుగానే పరిగణిస్తామని న్యాయస్థానం వెల్లడించింది. కాగా భారతదేశ ఆదేశాల మేరకు తనను ఆంటిగ్వా నుంచి కిడ్నాప్ చేశారని కొంతకాలంగా మెహుల్ చోక్సీ ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఈ ఆరోపణలను కూడా బెల్జియం న్యాయస్థానం తోసిపుచ్చింది. మెహుల్ చోక్సీ నిరాధార ఆరోపణలు చేశారని బెల్జియం న్యాయస్థానం అభిప్రాయపడింది. తన ఆరోపణలకు సరైన ఆధారాలు చూపించడంలో మెహుల్ చోక్సీ ఫెయిల్ అయ్యాడని బెల్జియం కోర్టు పేర్కొంది. కాగా ఇదే కేసులో నీరవ్ మోదీ కూడా ప్రధాన నిందితుడన్న సంగతి తెలిసిందే. నీరవ్ మోదీ ప్రస్తుతం లండన్లో ఉన్నాడు. కాగా నీరవ్ మోదీని భారత్కు అప్పగించడానికి ఇటీవల బ్రిటన్ ప్రభుత్వం అంగీకరించింది. ఈ నేపథ్యంలో నవంబర్ 23న నీరవ్ మోదీని భారత్కు బ్రిటన్ అప్పగించే అవకాశాలున్నాయి. కాగా బ్రిటన్కు భారత్ ప్రభుత్వం ఇటీవల ఒక హామీ పత్రం అందజేసింది. నీరవ్ను కేవలం మనీ లాండరింగ్, మోసం కేసుల్లో మాత్రమే విచారిస్తామని భారత్ హామీ పత్రం అందజేసింది. అంతేకాదు, ఇతర ఏజెన్సీల కస్టడీకి ఇచ్చే ప్రసక్తే లేదని హామీ పత్రంలో భారత్ పేర్కొంది. అలాగే ముంబైలోని ఆర్థర్ రోడ్ జైల్లోనే ఉంచుతామని కూడా బ్రిటన్కు భారత్ హామీ ఇచ్చింది. ఏది ఏమైనా ఆర్థిక నేరగాళ్ల అప్పగింతకు మార్గం సుగమమవుతోంది.